పచ్చి కొబ్బరి కారం మంచిగా నిలువ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. అసలు అన్నం మొత్తం దీంతో తినేసేయచ్చు, వేరే కర్రీ కూడా కావాలని అనిపించేది.
అది అయిపోయాక ఇక రెండు రోజులలో కంప్లీట్ చేసేసాం.
రెండు రోజుల దాకా ఇక వేడి వేడి అన్నంలా ఇట్లా పప్పుల పొడి వేసుకొని, ఇక మనకి నెయ్యి నూనె కూడా అవసరం లేదు, అంత టేస్ట్ ఉంటుంది. ఇట్లనే తినేసేయచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. చేసుకోరి, అల్టిమేట్ టేస్ట్ ఉంటుంది. ఇట్లా కలుపుకొని వేడి వేడి అన్నంలా, వేడిగా ఉంది అన్నం, పొగలు పొగలు వస్తుంది. ఫుల్ ఫుల్ వీడియో అనేది రిలేటెడ్ వీడియోస్లో ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో అయితే ఇన్స్ట్ మన ఛానల్ Netra channel లింక్ ఉంటుంది, చూసి చేసేసుకొని ఆ లింక్ల మీద క్లిక్ చేస్తే ఈ రెసిపీ అనేది వచ్చేస్తుంది. అసలు టేస్ట్ వేరే లెవెల్ వేరే లెవెల్ ఉంటుంది. సూపర్ అల్టిమేట్ టేస్ట్. అన్నం మొత్తం దీంతో తినేస్తాను.